BHAAVATH MEDIAకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలోని బీజేపీ రాష్ట్ర కమిటీ జిల్లా పిలుపు మేరకు నాగారం గ్రామంలో బీజేపీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో గ్రామీణ వికాసం బీజేపీతోనే సాధ్యం, వికాస గ్రామం అన్నదాత అండగా బీజేపీ ప్రభుత్వం, బీజేపీ యువత భవిత కోసం బీజేపీ వందనం మనం మోదీ గ్యారంటీ మండల ఎన్నికలు కన్వీనర్ ఏలే చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రధానమంత్రి మోదీ సహకారంతో కార్యక్రమాలు, రేషన్ బియ్యం, ఉపాధి హామీ పథకాలను, మోదీ కిసాన్ యోజన పథకాలు, కేంద్ర ప్రభుత్వ పథకాలను గడప గడపకు తీసుకెళ్తూ ప్రజలకు తెలియపరిచారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా నాయకులు చంద మహేందర్ గుప్తా, మండల శాఖ అధ్యక్షులు బొల్లా సుదర్శన్, జిల్లా నాయకులు కొప్పల యాదిరెడ్డి, పోలా నాగయ్య, తనీష్, మండల ఉపాధ్యక్షులు మందుల నాగరాజు, మండల కార్యదర్శి లింగస్వామి, దయాకర్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా అడ్డం నిలబడతాను, ఫోటో తీస్తారు. మొత్తం నువ్వే కావాలి.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
అన్నగారు కమలం పువ్వు గుర్తు పెట్టుకోండి. 10 మందికి చెప్పండి, లేకుంటే మనం ఏమైతే నిజాం పాలనకి
బాబా ధనం గమ్మత్తు
అన్న యాదవ్.
గ్రామాల అభివృద్ధి, గ్రామాల అభివృద్ధి. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
కళాకారులు వచ్చి కొడితే లోపల బియ్యం బస్తాలలో దాచిపెట్టుడు, వంట గంటలలో దాచిపెట్టుడు.
రాసుకో, నెంబర్ రాసుకో శశికళ. 8005 80085
జర కలిసిన వాళ్ళకు కూడా చెప్పండి.
29363. పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, రామచంద్రన్న గారి నాయకత్వం, కిషన్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం.
నీ గురించి ఆయన వద్దాం. మంచి పని చేసి
పట్టుకోరా.
తలాడు పట్టుకున్నా.
పక్కగా జరుగుతుంది, ఫోటో తీయలేదు. దగ్గర దగ్గర
ఏ దా భిక్షం.
వెనక పెట్టు, వెనక పెట్టు.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
గ్రామాల యొక్క సమైక్య అభివృద్ధి భారతీయ జనతా పార్టీ తోటే లక్ష్యమని, అది సాధ్యం బీజేపీ తోటే అని మన భారత ప్రధాని గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు మరి మూడవసారి ప్రధానమంత్రి అయిన తర్వాత ఇంటింటికి బీజేపీ కార్యక్రమంతో ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం నాగారం నుంచి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. గ్రామాలు ఈ యొక్క దేశానికి అభివృద్ధిలో ఆయుపట్టు లాంటివి. మరి గ్రామాలకు భారతీయ జనతా పార్టీ నేరుగా గ్రామ పంచాయతీలకు నిధులిచ్చి ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసిందో, ఈ గ్రామాల అభివృద్ధి విషయంలో ఎలాంటి ప్రణాళికను కేంద్ర ప్రభుత్వం తీసుకుందో తెలియపరిచే విధంగా ఇవాళ ఇంటింటికి భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు తిరిగి ఈ యొక్క గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ఎలాగైతే ముందుకెళ్తున్నామో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఇవాళ ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా మేము కూడా ఇక్కడ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ముందుకెళ్తున్నందుకు మీ అందరూ కూడా సహకరించి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనవి చేస్తున్నాను.
గడప గడపకు గర్గర్కు ఈరోజు మా ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము గ్రామాలకు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నుండి ఏమేమి ఇచ్చినది ప్రజలకు తెలియజేయడానికే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈరోజు రేషన్ షాపు రేషన్ వస్తుంది, 3 నెలల ముందే 3 నెలల రేషన్ కూడా ఇచ్చింది. ప్రతి పైసా రేషన్ బియ్యంది కూడా కేంద్ర ప్రభుత్వం నుండే వస్తుంది. గత 2 సంవత్సరాలు కావస్తుంది రేపు డిసెంబర్కు. ఇది గ్రామ పంచాయతీ సర్పంచులు లేక అధికారులు లేకుండా ఏది లేకుండా, అయితే ఆ 2 సంవత్సరాల కాలం కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతోటే ఈరోజు గ్రామ పంచాయతీలు నడుస్తున్నాయి. ఈ స్ట్రీట్ లైట్లైనా, ఈ సీసీ రోడ్లకు ఎన్ఆర్జీఎస్ నిధులు ఇస్తున్నాం. మళ్ళా ఉపాధి హామీకి ప్రతి పైసా కేంద్ర ప్రభుత్వమే 2014 తర్వాత 309 రూపాయలు పెంచింది కూడా మేమే. మరి ఈరోజు మన పోయిన గ్రామం పంచాయతీ నడుస్తుంది అంటే అది కేంద్ర ప్రభుత్వం వచ్చే నిధులతోటే. ఈరోజు ఇంతకుముందు భారతదేశం మొత్తంలో కట్టెల పొయ్యి మీద అన్నం వండుకునేది గ్రామాలలో. ఉజ్వల గ్యాస్ పథకంతో ప్రతి ఇంటికి గ్యాస్ సిలిండర్ కలెక్షన్ ఇచ్చినాం ఒకటి. ఈరోజు గ్రామాలల్లో స్ట్రీట్ లైట్లకు ఇచ్చినాం, ఈరోజు శ్మశాన వాటికలకు ఇచ్చినాం, వైకుంఠ ధామాలు అనేవి కూడా అది భారతీయ జనతా పార్టీ. ఈరోజు ప్రతి ఒక్కటి గ్రామ గ్రామాన గ్రామానికి ఈ పల్లెలు బాగుంటేనే భారతదేశం బాగుంటుంది, దేశం సస్యశ్యామలం ఉంటుందని ఈ సమస్యలు. మళ్ళీ రైతులకు ఇచ్చే యూరియా అయినా సబ్సిడీ అయినా కేంద్ర ప్రభుత్వమే. కిసాన్ సమ్మాన్ నిధి ప్రతి సంవత్సరము ఖచ్చితంగా 3 దఫాలు, యాక్చువల్గా నిన్న కూడా పడ్డది, ఖచ్చితంగా టైం తప్పకుండా తూచా తప్పకుండా పడ్డది అంటే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి పైసలే. రైతులకు కూడా దేశవ్యాప్తంగా.
రాష్ట్రం పిలుపు మేరకు వలిగొండ మండలంలో నాగారం గ్రామంలో భారతీయ జనతా పార్టీ తోటే గ్రామ వికాసం ఉంటుందని చెప్పి గ్రామాలకు ఎన్ని నిధులు కేటాయించారో ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం నుంచి అది వివరంగా వివరించడానికి ప్రతి గడప గడప కార్యక్రమంలో భాగంగా ఈరోజు నాగారం గ్రామంలో నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి, బూత్ అధ్యక్షులు అందరూ కలిసి గ్రామ గ్రామంలో గడప గడపకు కార్యక్రమం జరుపుతున్నాం. ఈ కార్యక్రమంలో అందరికీ వివరించదలుచుకున్నాం కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు ఎన్ని నిధులు శాంక్షన్ చేసి ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసిందో తెలంగాణలో మనం ప్రతి గడపకు వివరించే విధంగా ఈరోజు కార్యక్రమం చేపట్టాం. అదేవిధంగా మీరు చూస్తున్నారు 42% బీసీలకు మేము రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పి మంత్రి గారు, బీసీ మంత్రులు కూడా నొక్కి ఒక్కానికి చెప్తున్నారు. వాళ్ళని నేను గుండె మీద చేసుకొని ఈరోజు ఆత్మ విమర్శ చేసుకోమని చెప్తున్నాను. ఎందుకంటే బీసీ నాయకులుగా మిమ్మల్ని ఎన్నుకున్నందుకు మీరు దాంట్లో 32% బీసీలకు ఇచ్చి ఉన్నదాన్ని తగ్గించి మైనార్టీలకు లబ్ధి పొందే విధంగా మీరు ఎంఐఎం ఆ నేతలకు తలొగ్గి ఈరోజు 10% మైనార్టీలకు ఇచ్చి మళ్ళా వాళ్లకు మైనార్టీల రిజర్వేషన్ మళ్ళా అవి ఇచ్చి ఈరోజు బీసీలను అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. మీరు బీసీ డిక్లరేషన్ అని కామారెడ్డిలో చేశారు, దాన్ని ఎంతవరకు ఇంప్లిమెంట్ చేశారు మీరు? ఇవాళ మీరేదో సాధించడం అన్నట్టు మీరు ఇంకా యాత్రలు చేస్తున్నారు, పాదయాత్రలు. ఆమె నటరాజన్ గారికి తెలంగాణ గురించి ఏం తెలుసయ్యా? ఆమె మీ ఆఫీస్లో కూర్చోబెట్టుకునే మనిషి. మీరు ఆమెను తీసుకొని యాత్రలను చేస్తున్నారు. మీరు వివరించండి, మీరు రండి, వేదిక మీదకి రండి, వచ్చి చెప్పండి, అయ్యా మేము 42% ఇస్తున్నాం, ఈ కులానికి ఇంత ఇస్తున్నాం, ఈ కులానికి ఇంత ఇస్తున్నాం, ఈ రకంగా మేము ఇస్తున్నాం అని చెప్పండి. కానీ అది చెప్పడానికి మీతో కాదు. ఏమున్నా మైనార్టీలు అంటే మెజార్టీలు ఏం కావాలంటారు మీరు? మీరు ఇప్పటికైనా ఆత్మవిమర్శ చేసుకోండి. మీ నాయకుడు అక్కడ సెంట్రల్లో భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఏది చేసినా దాన్ని ఒక రకంగా విమర్శించడమే తప్ప దాన్ని మంచి కార్యక్రమం ఇవాళ ఆపరేషన్ సింధూర్ని కూడా విమర్శిస్తున్నాడంటే ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం భారతీయ జనతా పార్టీ. ఇవాళ భారతీయులు ఇంత నిర్మానుష్యంగా, ఇంత హ్యాపీగా, సంతోషంగా ఎందుకున్నారంటే అది ఒకటే ఒకటి, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం 11-12 ఏళ్లలో చేసిన అభివృద్ధి కార్యక్రమం ఈరోజు చూస్తున్నారు. అమెరికా కూడా మన మీద అకస్సు కక్కుతుంది. ఎందుకంటే భారతదేశం ఎక్కడ మమ్మల్ని దాటి ముందుకు పోద్దు అని. అందుకే ఆయన ఈ పర్సెంటేజ్ ఆ పర్సెంటేజ్ అని ట్యాక్స్లు పెడుతున్నాడు. ఆయన ప్రొడక్ట్స్ లేకుంటే మనకు నడవా, అది మీకు తెలుస్తుంది. ఇంకా 3 నెలల్లో మనవి అక్కడ పోకుంటే.